నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ గాంధీ ఓట్ చోరీ అంటూ గత పదిహేను రోజులుగా విమర్శలు చేస్తూనే ఉన్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, హర్యానా రాష్ట్రాల్లో పెద్ద ఎత్తులో ఓట్లు చోరీ చేయబడ్డాయని, అవకతవకలు జరిగాయని, దాని కారణంగానే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాగలిగిందని ఆరోపణలు చేయడం మనం విన్నాం. ఇప్పటి వరకు కర్ణాటక, హర్యానా అలాగే మహారాష్ట్ర స్టేట్ ఎలక్షన్ కమిషన్స్ మాత్రమే రాహుల్ గాంధీని సాక్ష్యాధారాలతో అఫిడవిట్ సబ్మిట్ చేయాలని ఆదేశించాయి. అయితే ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం రాహుల్ గాంధీని వార్న్ చేస్తూ వారం రోజుల లోపల సాక్ష్యాధారాలతోటి అఫిడవిట్ కేంద్ర ఎన్నికల సంఘానికి సబ్మిట్ చేయాలని, లేకపోతే చట్టపరంగా చర్యలు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలని ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీని ఆదేశించింది. ఒకవేళ సాక్ష్యాధారాలు లేకపోతే వెంటనే దేశ ప్రజలకి ఎలక్షన్ కమిషన్ మీద చేసిన ఎలిగేషన్ గురించి క్షమార్పణ చెప్పాలని ఎన్నికల సంఘం వారం రోజుల గడువుని రాహుల్ గాంధీకి ఇచ్చింది. ప్రస్తుతం రాహుల్ గాంధీ ఎందుకు సాక్ష్యాధారాలు ఉంటే ఎలక్షన్ కమిషన్కి అఫిడవిట్ సబ్మిట్ చేయట్లేదు? కేవలం రాజకీయ ఆరోపణలకే ఎందుకు పరిమితం అవుతున్నారు? అసలు రాజీవ్ రాహుల్ గాంధీ దగ్గర ఏవైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? దీనికి సమాధానం మనకి లభించట్లేదు. రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్కి తాను ఎలాంటి అఫిడవిట్ను సబ్మిట్ చేయనవసరం లేదని, తాను ఒక పార్లమెంట్ సభ్యుడినని, ఎంపీగా ప్రమాణం చేసేటప్పుడు రాజ్యాంగానికి బద్ధుడై ఉంటానని ప్రమాణం చేశాని చేశానని, అందుచేత ఎటువంటి అఫిడవిట్స్ని ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయనవసరం లేదని చెప్తున్నారు. అయితే రాజకీయ నిపుణులు అంటున్నది ఏంటంటే, రాహుల్ గాంధీ పార్లమెంట్ నుంచి పార్లమెంట్ లోపల ఇలాంటి అభియోగాలు చేస్తే అఫిడవిట్ సబ్మిట్ చేయనవసరం లేదు. అక్కడ కేవలం స్పీకర్కి ప్రాథమిక సాక్ష్యాధారాలని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కానీ రాహుల్ గాంధీ అలా చేయట్లేదు. పార్లమెంట్ బయట ఈ ఆరోపణల్ని చేస్తున్నాడు.
కానీ ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ మీద సీరియస్గా వర్క్ చేసినట్లు కనిపించట్లేదు. కేవలం ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీని సాక్ష్యాధారాలతో రావాలని ఆదేశిస్తుంది తప్ప. అయితే రాజకీయ నిపుణులు ఎలక్షన్ కమిషన్ ఒక కాన్స్టిట్యూషనల్ అథారిటీ అని, ఎటువంటి సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయకుండా కేవలం ఈ రకంగా రాజకీయ ఆరోపణలు చేస్తే ఆ సదరు వ్యక్తి మీద ఎలక్షన్ కమిషన్కి ఎఫ్ఐఆర్ అంటే పోలీస్ కేసు పెట్టే అధికారం ఉందని, కానీ ఎలక్షన్ కమిషన్ ఈ అధికారాన్ని ప్రస్తుతం వరకు ఉపయోగించుకోలేదని రాజకీయ నిపుణులు చెప్తున్నారు. నా ఉద్దేశం ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఈ రకంగా పోలీస్ కేసు పెట్టకపోవడానికి కారణం, ఒకవేళ రాహుల్ గాంధీ మీద ఎలక్షన్ కమిషన్ పోలీస్ కేసు పెడితే ఈ వ్యవహారం మరింత ముదిరి రాహుల్ గాంధీ మరింతగా ఎలక్షన్ కమిషన్ని టార్గెట్ చేసుకునే అవకాశం ఉందని భయపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఇలా వారం రోజుల గడువు డెడ్లైన్ రాహుల్ గాంధీకి ఇవ్వడం ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్నెస్ స్టార్ట్ చేసినట్లు మనకి అర్థమవుతుంది. రాహుల్ గాంధీ ఈ రకంగా కేవలం ఆరోపణలకే పరిమితం అవడంతో రాజకీయ విశ్లేషకులు కూడా అసలు రాహుల్ గాంధీ దగ్గర ఏదైనా సాలిడ్ అంటే చట్టపరమైన సాక్ష్యాధారాలు ఉన్నాయా, లేక జస్ట్ కాంగ్రెస్ పార్టీని ఎలివేట్ చేయడానికే ఆరోపణలకి పరిమితం అవుతున్నారా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. రాహుల్ గాంధీ మాత్రం తన ఎలిగేషన్స్ లెవెల్ మారుస్తూ బీహార్లో కూడా ఎలక్షన్ కమిషన్ అవకతవకల మీద ర్యాలీలు నిర్వహిస్తామని, ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో ఎలక్షన్ కమిషన్పై ఆరోపణల్ని తెలియజేస్తామని కేవలం రాజకీయ విమర్శలకే పరిమితమవుతున్నారు. కానీ ఇలా కేవలం రాజకీయ విమర్శలకే పరిమితమవుతే ఎలక్షన్ కమిషన్ చూస్తూ ఊరుకునే అవకాశం లేదు. అది తప్పనిసరిగా చట్టపరంగా రాహుల్ గాంధీ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానా రాష్ట్రాల్లో రాహుల్ గాంధీకి ఓటు హక్కు లేదు. ఓటు హక్కు లేని రాష్ట్రాల నుంచి ఎలక్షన్ కమిషన్ మీద ఎలిగేషన్స్ చేస్తే తప్పనిసరిగా సదరు పర్సన్ ఎలక్షన్ కమిషన్కి సాక్ష్యాధారాలతో అఫిడవిట్ సబ్మిట్ చేసి అప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద అభియోగాలు చేయగలడు. కానీ రాహుల్ గాంధీ అలా చేయట్లేదు, కేవలం రాజకీయ విమర్శలకే పరిమితం అవుతున్నారు. అందుకే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు రాహుల్ గాంధీకి కేవలం వారం రోజులు గడువు ఇచ్చింది. ఈ గడువు లోపల రాహుల్ గాంధీ తప్పనిసరిగా తన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నట్లయితే వాటిని ఎఫిడవిట్తో సబ్మిట్ చేయాలి, లేదా దేశ ప్రజలకి క్షమార్పణ చెప్పాలి అని ఎలక్షన్ కమిషన్ అంటుంది. అయితే ఈ రెండింటిని రాహుల్ గాంధీ చేస్తాడనే నమ్మకం రాజకీయ విశ్లేషకులు లేదు. మరొక విషయం ఏంటంటే ఈ విషయంలో బీజేపీ కూడా చాలా ఇరకాటంలో పడింది. రాహుల్ గాంధీ మీద ఇలా రాజకీయ విమర్శలు చేస్తున్నా ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి బీజేపీ కూడా జంకుతోంది. సాక్ష్యాధారాలు లేకుండా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నా, ఎందుకంటే ఒకవేళ ఏదైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటే అది మరింతగా రాహుల్ గాంధీకి మైలేజ్కి అవకాశం అవుతుందని బీజేపీ భయపడుతోంది. కానీ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు తన పరిధిలో రాహుల్ గాంధీతో చట్టపరంగా పోరాడడానికి సిద్ధమవుతోంది. చూద్దాం, రాహుల్ గాంధీ తన దగ్గర ఉన్న సాక్ష్యాధారాల్ని సబ్మిట్ చేస్తాడా లేక ఇలా కేవలం రాజకీయ ఆరోపణలకే పరిమితమవుతాడా? Thank you.